హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. మేమైతే ఈరోజు షిరిడి ప్రయాణం అయితే పెట్టుకున్నామండి. ఎప్పటి నుంచో అనుకుంటున్నామండి వెళ్ళాలని, కానీ కొన్ని కారణాల వల్ల వాయిదా అవుతూ వచ్చిందన్నమాట. ఈరోజు అయితే ఎలాగైతే బయలుదేరిపోయాము. ఎందుకంటే మా పెద్ద ఆడపడుచు గారికి టికెట్ అయితే తీసేసారన్నమాట. ఇంకా టైం అయితే లేదు, 2 డేస్ టైం ఉంది. 2 డేస్లో ఎలా చేద్దామని అయితే ఈయనైతే ప్లాన్ చేశారండి. ఇంకా మార్నింగ్ 4 o'clock అయితే లేచిపోయి అందరూ స్నానాలు చేసి రెడీ అయినప్పటికీ 5:30 అలాగ అయిపోయిందండి. ఇంకా ఈయనైతే ఫ్రెండ్ కార్ తీసుకున్నారన్నమాట, అందులో అందరూ వెళ్తున్నాము. చాలా అంటే చాలా ఎన్ని రోజుల నుంచి ఎదురు చూసామండి దేవుడి దర్శనం చేసుకుందామని. ఎందుకంటే మా శృతి చిన్నప్పుడు ఎప్పుడో వెళ్ళామండి, అది 9 months ఉన్నప్పుడు మొక్కు తీర్చుకుంటాకైతే వెళ్ళామన్నమాట. ఆ తర్వాత అయితే దానికి 9 years అయిపోయినాయి అన్నమాట. 9 కంప్లీట్ అయ్యి 10 వచ్చినాయి. ఇంకా అయితే ఇన్ని 9 years అయితే అయిందండి. మళ్ళీ ఇప్పుడైతే వెళ్తున్నామన్నమాట. చూసారా, ఇంకా చీకటిగానే ఉంది, ఇంకా వెలుగైతే రాలేదండి. ఇంకా ఇప్పుడైతే బయలుదేరుతున్నాము. ఇంకా కొబ్బరికాయ దిష్టి తీసేసి ఇంకా ప్రయాణం అయితే మొదలు పెట్టామండి. కానీ మా ప్రయాణంలో చాలా అంటే చాలా ఇబ్బందులు అయితే ఎదురైనాయి. అవన్నీ ముందు చెప్తానండి. ఇప్పుడైతే మేము ట్రాఫిక్లో అయితే ఉన్నామన్నమాట. చాలా అంటే మార్నింగ్ కూడా చాలా ట్రాఫిక్ ఉందండి. చాలా పెద్ద పెద్ద వెహికల్స్ అయితే ఏ టైంలో అయితే ఎక్కువ బయలుదేరుతున్నాయి అన్నమాట. ఇంకా చలి అయితే చాలా విపరీతంగా ఉందండి. మేము అనుకున్నాం మధ్యాహ్నప్పుడు చాలా ఎండగా ఉంటుంది కదా, పొద్దున్నప్పుడు అంతా చలి, ఎందుకంటే ఇప్పుడు అంత పొద్దున్నే బయటికి అయితే వెళ్ళాం కదా, అందుకని చలి గురించి అయితే తెలియలేదు. కానీ చాలా అంటే అందరికీ కార్ జర్నీ అయితే పడదు కదండి, చాలా మా ఆడపడుచులకు కూడా పడదండి. అలాగే వాళ్ళు తలపోటు వచ్చేసి ఇంకా వాంతిలా ఉంటుందంట. ఇంకా అందుకని ఇంటి నుంచి కూడా ఏం వండుకుని అయితే తీసుకురాలేదు, ఎందుకంటే పిల్లలకి బయట కొనిచ్చేద్దాం అనేసి. వాళ్ళు ఏమి జర్నీలో తినారంటండి, అది ఓన్లీ తాగుతారన్నమాట, డ్రింక్లు నిమ్మ సోడా అలాంటివి అన్నమాట. అందుకని ఇంకా కుక్ అయితే చేసుకోలేదు, అందుకే ఫాస్ట్గా అయిపోయింది. లేకపోతే ఇంటికాడ వండుకుని రావాలంటే ఇంకా టైం పట్టేద్దుము. కానీ జర్నీలో అసలు తినలేమండి. అందులోకి కారులో కూర్చుంటే గమ్ముని తల తిరిగిపోయినట్టు ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఎక్కువ కార్ జర్నీ చేసే వాళ్ళు ఎలా చేస్తారో కానీ నాకు కూడా అలాగే ఉంటుంది, తల తిరిగినట్టు. వాంతులు అయితే ఫస్ట్లో అయ్యాయి కానీ ఇప్పుడు కొంచెం అలవాటు అయ్యింది, కానీ తల అయితే తిరుగుతుందండి. ఇంకైతే మా ప్రయాణం అయితే మొదలు పెట్టాము. చాలా మంచి ఉందండి ఇక్కడ. ఇది కొండలోయలోంచి వెళ్తుంది అన్నమాట. ఇదైతే సిటీలోనే కాబట్టి ఇలా ఉంది, కొంచెం ఎదరికి వెళ్ళాక అన్నీ కొండలే ఉంటాయండి. ఇంకా సూర్యుడు అయితే ఉదయిస్తున్నాడండి చూసారా, లైట్గా వస్తుంది చూసారా కొండల్లోంచి సూర్యుడు వెలుగు. చాలా అంటే ఇలా అలా మార్నింగ్ ఇలాగ సూర్యోదయం అన్నప్పుడు ఎంత బాగుంటుంది కదండి చూడటానికి. ఇంకా ఆకాశం కూడా ఎంత అందంగా ఉందనండి. సూపర్ అంటే సూపర్గా నచ్చింది అన్నమాట నాకు ఈ క్లైమేట్ అయితేనే. కానీ మేము వెళ్ళినప్పుడు అయితే దారిలో అయితే కార్ అయితే ట్రబుల్ ఇచ్చిందండి. ఈయనకు కూడా తెలియదేమో మరి, గాడి బండి అయితే ఎక్కువ ప్రయాణం చేసినప్పుడు హీట్ అవుతుంది కదండి ఇంజిన్ హీట్ అయినప్పుడు అండి గేర్లు సరిగ్గా పడట్లేదు అన్నమాట. అందుకని ఆగాగి వెళ్ళవలసి వచ్చింది. అలాగా గ్యారేజ్ దగ్గరికి వెళ్ళి అక్కడ రిపేర్ చేపిస్తే అక్కడే మ్యాక్సిమం 4-5 అవర్స్ అయితే అక్కడే కూర్చున్నామండి. ఎందుకంటే అక్కడ హోటల్ ఉంది, అక్కడ ఊగుతాకి ఉయ్యాలు ఉన్నాయి, ఇంకా తింటాకి తాగుతాకి అన్నీ బాగానే ఉంది. కానీ టైం అయితే పట్టేసింది అన్నమాట, చాలా టైం పట్టేసిందండి. ఎందుకో మరి దేవుడు మమ్మల్ని ఇన్ని ఇబ్బందులు పెట్టి తీసుకెళ్తున్నాడు. ఎన్నిసార్లు ప్రయాణం పెట్టుకున్నా ఏదో రకంగా క్యాన్సిల్ అయ్యింది. ఇంకా ప్రయాణం అయితే మొదలయ్యాక కూడా చాలా ఇబ్బందులు అయితే దేవుడైతే మమ్మల్ని టెస్ట్ చేశారండి. వీళ్ళు ఇన్ని కష్టాలు పడి రావాలని ఎందుకో మరి టెస్ట్ అయితే చేశారన్నమాట. ఇంకా మా అదృష్టం అని చెప్పుకోవాలండి. ఇంచు క్షేమంగా వెళ్ళి లాభంగా అయితే వచ్చాము. కానీ కొంచెం టైం అయితే పట్టింది కానీ పర్లేదండి. ఇంకా అక్కడ మాకు ఏం ప్రాబ్లం అయితే అవ్వలేదన్నమాట. ఇంకా మేము అక్కడ ఉంటాకి అన్నిటికీ బాగుంది. కార్ అయితే రిపేర్ చేస్తున్నారు. పక్కనైతే ఇది ఉందండి హోటల్ అన్నమాట. అక్కడ హోటల్ బయట చుట్టూ ఉయ్యాలు ఉన్నాయి, ఇంకా అక్కడ జామకాయల చెట్లు ఉన్నాయి. అన్నీ తింటూ తాగుతూ హోటల్లో కూడా బ్రేక్ఫాస్ట్ తినేసి ఇంకా మా పిల్లలు మేమైతే అస్సలు ఇబ్బంది అయితే పడలేదండి. ఇంకా ఉయ్యాలు ఊగుతున్నారన్నమాట. ఒకటి రెండు ఉయ్యాలు కాదండి, ఇది హోటల్ చుట్టూ కూడా ఉయ్యాలే పెట్టారు. ఇంకా పిల్లలు ఆడుకుంటాకి ఇంకా చెట్లు పళ్ళు అవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ పిల్లలైతే మా శృతి అను అయితే వాళ్ళు అయితే ఇచ్చుకున్నారండి. ఇక్కడ ఎంత కాస్ట్ అంటే చెప్పలేమండి. గారెలు అంటండి ప్లేట్ 90 రూపాయలు అంటండి. రెండే రెండు గారెలు ఇస్తారన్నమాట. ఫస్ట్ అయితే ఎలా ఉంటాయి అనేసి 2 ప్లేట్లు అయితే ఆర్డర్ పెట్టాము. పిల్లలు తింటున్నారన్నమాట. వాళ్ళు ఎక్కువ తినలేరు, బయటది అంత ఇష్టంగా తింటారు కానీ అడుగుతారు కానీ పూర్తిగా తినరు కదా, వదిలేస్తారు కదా అని ఫస్ట్ ట్రైనింగ్ అయితే ఇచ్చుకున్నామన్నమాట. తిన్నారు, చెరుకు గారు అయితే తినగలిగారు, ఎక్కువైతే తినలేరు అన్నమాట. ఇక్కడైతే టేస్ట్ అయితే బాగానే ఉన్నదండి. ఎందుకంటే మేము కూడా దోశలు ఇచ్చుకున్నాం తర్వాత టేస్ట్ అయితే బాగానే ఉన్నది. ఇక్కడ అంతా మరీ అంత ఇదిగా ఏం లేదు. మేము షిరిడిలో ఇచ్చుకున్నాం, అసలు టేస్ట్ అయితే అస్సలు బాగోలేదండి, పులిసిపోయిందన్నమాట. ఇంకా మేము ఇంకా ఉయ్యాల్లో కూర్చుని హ్యాపీగా ఇక్కడ ఫ్యామిలీ రెస్టారెంట్ అని చూసారా, ఇదేమాట. ఉయ్యాళ్ళు ఇంకా అన్నీ తాగుతాకి తింటాకి అన్నీ బాగానే ఉన్నాయండి. కానీ పక్కనే గ్యారేజ్ ఉండటం వలన మాకు అదో ప్లస్ అయిందండి. ఇంకా మీ ఇబ్బంది లేకుండా ఇక్కడ చాలాసేపు అయితే కూర్చున్నాము. కానీ ఎండ అయితే చాలా ఎక్కువ ఉందండి. ఇంకా చెట్లు ఉన్నాయి కాబట్టి సరిపోయింది.
చాలా అంటే చాలా ఎండండి, వేసవికాలం వచ్చేసింది కదండి, ఇంకా విపరీతమైన ఎండ అన్నమాట. అందులోకి ఇది కొండ ప్రదేశం కాబట్టి ఇంకా ఎండలు అయితే ఎరగదీసేసినాయండి. ఈయన పాపం అక్కడ షెడ్లో అవి బాగు చేస్తూ అక్కడ చూస్తూ ఉన్నారు. ఈయన కొంచెం కష్టపడతారు. మేమైతే హ్యాపీగానే రెస్ట్ అయితే తీసుకున్నాం అన్నమాట. ఇంకైతే మా పిల్లలకైతే ఈ ప్లేస్ బాగా నచ్చేసిందండి. ఎందుకంటే ఉయ్యాలు ఉండడం వలన ఎందుకో కానీ చాలా అంటే చాలా నీట్గానే ఉంది. ఇంకా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉన్నదన్నమాట. మేమైతే ఇంకా కాసేపు ఉండి అక్కడ కాసేపు 4 అవర్స్ ఉన్నామని చెప్పాం కదా, ఆరగారగా హోటల్లోకి వెళ్ళి తింటాం ఉయ్యాలు అలా ఉన్నట్టుందండి. మళ్ళీ వెళ్ళి దోశలు అయితే తినేసి ఇంకా పిల్లలైతే ఉయ్యాలైతే ఊగుతున్నారన్నమాట. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా చాలా బాగుందండి. కాకపోతే ఇది కొండ ప్రదేశం వలని గాలి కూడా వేస్తుంది, కానీ వేడి గాలి వేస్తుందండి. ఎందుకంటే ఎండ చాలా ఎక్కువ ఉంది కదండి, అందుకని మార్నింగ్ ఎంత చలెట్టిందో అంత ఉడికైతే వచ్చేసిందండి. వేడి చాలా ఎక్కువ ఉందన్నమాట. మా శృతి ఇక్కడ ఉయ్యాల కోసం కొట్టుకుంటున్నారు, నేను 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 అనేసి కొట్టుకొద్ది. అయ్య బాబోయ్ నేను ఊపుతా, మా చిన్నదైతే నన్ను ఊపమన్నది, నేనైతే ఊపుతున్నాను అనమాట. ఎందుకంటే ఇది కంకర ఇక్కడైతే ఉయ్యాలు ఊగే చోట కొంచెం కంకరగా ఉందండి, ముందుకు పడితే పళ్ళు ఊడిపోతే వద్దు స్లోగా ఊగని చెప్పాను. పర్లేదు కానీ నేను ఊపను, అలాగే కూర్చుని కాసేపు ఊగు, ఎందుకంటే పడ్డామంటే మళ్ళీ దెబ్బలు తగులుతాయి అనేసి అన్నామంట. ఈ లోపు అయితే కార్ అయితే రిపేర్ అయిపోయింది, కానీ మేము బయలుదేరామండి. మళ్ళీ మా ప్రయాణం అయితే సాగించాము. కానీ దారిలో కూడానండి మళ్ళీ సేమ్ ప్రాబ్లం అయితే రిపీట్ అయింది. అంతసేపు బాగు చేసినా సరే మళ్ళీ అయితే రిపేర్ అయితే వచ్చి, రిపేర్ అంటే అది మళ్ళీ బండి వేడెక్కింది అనుకోండి మళ్ళీ అలాగే ఆగిపోయేది అన్నమాట. మళ్ళీ ఒక్కొక్క 5 నిమిషాలు 10 నిమిషాలు ఆగాక మళ్ళీ స్టార్ట్ అయ్యేది, అలాగ అయిందన్నమాట. మళ్ళీ అతనికి బాగు చేసిన అతనికి ఫోన్ చేస్తే కొత్తది కదా అలాగే ఉంటుంది, కొంచెం ఎదరికి వెళ్ళి కొలిది బాగానే ఉంటుందని మళ్ళీ ఎదరికెళ్ళి ఇంకో గ్యారేజ్ అతనికి తెలిసిన అతనికి ఫోన్ చేస్తే అతను చూసారన్నమాట. మళ్ళీ వచ్చినప్పుడు కూడా ఆడ ఆగి వచ్చామండి. షిరిడి నుంచి తిరిగి ప్రయాణానికి వచ్చేసాక కూడా అక్కడ చూపించి మళ్ళీ అక్కడ కూడా బాగు చేయించుకుని వెళ్ళామన్నమాట. శ్రమ ఎక్కువైపోయిందండి. పని వెళ్ళిన పని అయితే బాగానే అయిపోయింది, కానీ శ్రమ పడవలసి అయితే వచ్చిందన్నమాట. చాలా కొండ చూసారా ఇక్కడ మళ్ళీ ఆగిపోయిందన్నమాట. అతను గేర్ అయితే తిప్పుతున్నాడు చూసారా. కార్ అయితే పక్కకు పెట్టి మళ్ళీ కూల్ అయ్యాక మళ్ళీ ఎదరికి వెళ్ళాము. ఇక్కడైతే డ్రైవింగ్ చాలా అంటే చాలా స్లోగా చేసుకోవాలి, జాగ్రత్తగా చేయాలండి. ఎందుకంటే ఈ కొండ లోయలండి, వెళ్ళి దారి అయితే చాలా కష్టంగా ఉంటుంది అన్నమాట. కొండలు దారి కూడా కొంచెం చిన్నగా ఉంటుంది. ఇంకా ఇక్కడ బోర్డులు కూడా పెట్టారండి, గో స్లో అనేసి. ఇక్కడ డాష్లో ఇచ్చుకుంటాయి గాడీలు అనేసి, ఎందుకంటే ఇక్కడ వెళ్ళే ప్లేస్ వచ్చే ప్లేస్ ఒకలాగా ఉంది అందుకని.
మా ప్రయాణం అయితే ఇలా సాగిందండి. చాలా అంటే ఇబ్బంది పడతానే వెళ్ళాం కానీ అక్కడ ఏసీ కారే కానీ తలుపు ఏసీ వేసుకుంటే మళ్ళీ తలలు తిరిగిపోయి వాంతులు అవుతున్నాయి అనేసి ఇంకా ఏసీ వేసుకోకుండానే ఇంకా డోర్లు అయితే తీసుకున్నాము. గాలి కూడా వేడిగా వచ్చేస్తుందండి. ఇంక ఇలాగ దారిలో ఇంకా ఏమేమి ఇలా కావాల్సినవి అన్నీ కొంటాక తింటాక అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఇంటి నుంచి కూడా తెచ్చుకున్నాం స్నాక్స్. అలా కాకుండా దారిలో ఇంకా డ్రింకులు, వాటర్ బాటిల్, ఇంకా ఏమైనా చిప్స్ అలాగే ఇచ్చుకుంటూ మేము వెళ్ళినప్పటికీ చాలా అంటే ఎందుకంటే అక్కడ చాలాసేపు కూర్చున్నాం కదండి, అందుకని లేట్ అయింది. లేకపోతే మా ఇక్కడ నుంచి షిరిడి వెళ్తాకి 6 అవర్స్ జర్నీ అండి, 6 అవర్స్. ఎందుకంటే మా శృతి చిన్నప్పుడు అప్పుడు వెళ్ళాము కానీ అప్పుడు అసలు ఇబ్బంది లేకుండా వెళ్ళొచ్చాము. ఇంకా ప్రయాణం కూడా చాలా సింపుల్గా అయిపోయింది. కానీ ఇప్పుడు ఇబ్బంది పడ్డాము కానీ అన్నీ బాగానే అయినాయండి, దర్శనం అయ్యింది. వీళ్ళు ఇంకా ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు ఉంటారు చూసారా, ఈయన అప్పటిదాకా సీట్ బెల్ట్ పెట్టుకున్నారు, అప్పుడే తీసేసారనమాట. అక్కడైతే ఆపేసి ఫోటో తీసేసి ముందు సీట్ బెల్ట్ పెట్టుకోలేదని అక్కడ కూడా ఫైన్ వేశారు. ఈ టోల్ గేట్ కాడ అయితే బండి ఆగిపోయిందండి. చెప్పాను కదా బండి వేడెక్కితే ఆగిపోతుంది అనేసి. మధ్యలో ఇక్కడ ఆపాక బండి ఇంకా కదలలేదండి, గేర్ అయితే అవ్వలేదన్నమాట. కొంచెం మళ్ళీ వెనక నుంచి ఇంకొక టోల్ గేట్ కదండి, మధ్యలో ఆగిపోయిందన్నమాట. వెనకాల నుంచి అప్పుడైతే కొంతమంది అయితే తోసారు. అప్పుడైతే కొంచెం ఎదరికెళ్ళిందండి. ఎదరికెళ్ళి పక్కకు ఆపి మళ్ళీ కూల్ అయ్యాక అప్పుడైతే కదిలిందండి. ఎంత అక్కడ ఆ సిచ్యువేషన్లో అయితే కొంచెం కష్టంగా అనిపించిన తర్వాత గుర్తొస్తుంటే నవ్వొస్తుందన్నమాట. ఎలాగైతే మేము ఇంకా షిరిడి అయితే వచ్చేసామండి. ఇదిగో చూసారా ఎంట్రన్స్ అన్నమాట. ఇంకా సాయిబాబాకి పూజలు పాటలు అనేసి ఇంకా మొదలైనవి. ఇంకా షిరిడిలోకి అయితే అడుగు పెట్టేసామండి. ఇక్కడ అన్ని తెలుగు వాళ్ళు కొట్లు కూడా ఇక్కడ ఎక్కువ తెలుగు వాళ్ళు ఉన్నారండి. చాలామంది కొట్లు షాపులు కూడా అందరు తెలుగు వాళ్ళే, తెలుగు ఎక్కువ మాట్లాడతారు ఇక్కడ మాట. ఇంక ఇక్కడ అక్కడ అమ్మే వాళ్ళు కూడా తెలుగు వచ్చు, హిందీ వచ్చండి వాళ్ళకి. ఇంకా దిగిపోయామండి. ఇదిగో చూసారా షిరిడి సాయిబాబా ఇంకా వాటర్ వేస్తున్నట్టు కొండ నుంచి ఇలాగా వేస్తున్నారు. ఇది ఎంట్రన్స్ మాట. ఇక్కడ నుంచి ఇప్పుడు మనం లోపలికైతే వెళ్ళాలి. లోపలికంటే నిజంగా దర్శనానికండి ఎన్ని రౌండ్లు తిరిగామంటే చాలా రౌండ్లు తిరిగాము, కానీ ఎటువంటి ఇబ్బంది లేదండి. ఫ్యాన్లు, ఏసీలు, ఇంకా ఏసీలు కూడా చాలా అంటే చాలా పెట్టారన్నమాట. ఇంకా ఇక్కడ దిగాక పిల్లలు అయితే ఆకలి అన్నారనేసి ఇంకా ఇక్కడైతే హోటల్కి అయితే వెళ్ళాము. వీళ్ళైతే ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అలాంటివి ఇచ్చుకున్నారు. మేమైతే మెహందీ వడ తిన్నామండి. అస్సలు బాగాలేదండి, అస్సలు అంటే అసలు బాగాలేదు. పుల్ల రొట్టెలాగా ఉంది. ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదండి. ఇంటి నుంచి బయటకు వచ్చామా ఇంకా కష్టాలే కష్టాలన్నమాట. అప్పుడే తెలుస్తుంది ఇంటి విలువ అయితేనే. ఇక్కడైతే ఇక్కడ రెస్టారెంట్లో రూమ్ తీసుకుందాం అనేసి వెళ్ళి అడిగాము, కానీ సరే లోపు దర్శనం అయ్యాక వెళ్దామనేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళామండి. అక్కడే లగేజ్ పెట్టుకుంటా కూడా ప్లేస్ ఉన్నది. మొబైల్ కూడా లోపల పట్టుకెళ్ళకూడదండి. ఫస్ట్ మొబైల్ అయితే మనకి మన పేరు అయితే తీసుకుని అక్కడ పెట్టేశారు. పక్కన చెప్పులు, మొబైల్, బ్యాగులు అన్నిటికి వేరు వేరుగా ఉన్నాయండి. అక్కడ అన్నిటికాడ మనకి స్లిప్లు అయితే ఇస్తున్నారు అనమాట. మన పేరు అయితే రాసుకుని మనం మా అమ్మాయి అయితే 3 ఫోన్లు అన్నమాట. 3 ఫోన్లు అయితే పెట్టేసి ఇంకా ఫోన్లో అందుకే లోపల ఏం వీడియో తీయటాకైతే కుదరలేదండి. బయటకు వచ్చాకైతే ఇలాగైతే బొట్లు అయితే పెట్టించుకున్నాం. మా శృతి ఏదైనా చూస్తే పట్టేస్తుందండి. ఆ బొట్లు పెడుతుంది చూసి ఇంది ఎలా పెడుతున్నాడు అతను, అదే ఇంటికి వచ్చాక కూడా అది అలాగే పెట్టిందండి. చాలా అంటే చాలా టాలెంట్ ఉంది మా శృతిలో అయితే డ్రాయింగ్ లాంటి విషయాల్లో బాగానే. ఇంకా అయితే మేము ఇప్పుడు చాలా అంటే ఆకలేస్తుందన్నమాట. ఈయనైతే కార్ రిపేర్కి కారుకి గ్యాస్ ఏదో చేంజ్ చేయించాలని ఈయనైతే బయటకు వెళ్ళారన్నమాట. మేము ఇక్కడే ఆశ్రమ సాయిబాబా మందిర్కి 2 సార్లు వచ్చిన ఎప్పుడు భోంచలేదండి. ఈ పొట్టు అయితే భోంచేద్దామని ఫిక్స్ అయిపోయామన్నమాట. ఎంత బాగా పెట్టారంటే భోజనాలు. మనం పాలకొల్లు సాయిబాబా గుడిలో ఎంత నీట్గా అంత జనానికి పెడతారు కదా అలాగే మాట. కానీ ఇక్కడ జనం ఎక్కువ. భోజనం పెట్టే వాళ్ళని మెచ్చుకోవచ్చండి. ఎంత చక్కగా సర్వింగ్ చేస్తున్నారు. ఇంకా ప్లేట్లు పెట్టేది అయితే నాకు బాగా నచ్చేసిందండి. వాళ్ళు అన్ని ప్లేట్లు చేతిలో పెట్టుకుని వరుసగా ఇలా పెట్టుకుంటే వెళ్ళిపోయారు. అది కూడా చూపిస్తాను. ఇంకా టికెట్లు ఇస్తారండి మనకు దర్శనం అయిపోయాక. టికెట్లు తీసుకొచ్చి ఇక్కడ చూపిస్తే మనకి లోపల ఎంట్రింగ్ అయితే ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మేము లోపలికైతే ఎంటర్ అవుతున్నామండి. ఇంకా నుంచుని తినేది అవసరం లేదండి. కూర్చుంటాకి ప్లేస్లు అవి చాలా అంటే చాలా బాగున్నాయి. కంచాలు, గ్లాసులు అవి చూసారా, ప్లేట్లు అయితే ఎలా వేస్తున్నారో చాలా అంటే చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. ఫస్ట్ టైం చూసానండి ఇక్కడ అలా చేయటము. నాకైతే చాలా బాగా నచ్చింది వీళ్ళ సర్వీసు. ఇంకా ఫుడ్ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉందండి. ఇంకా దేవుడి ఫుడ్ అయితే ఇంకా పేర్లు అయితే పెట్టక్కర్లేదు కదా, అమృతంలాగా ఉంటుంది. ఇంకా ఇక్కడ మనకి కూరలు కానీ, పప్పులు కానీ, చపాతీ కానీ ఎన్నిసార్లు కలితే అన్నిసార్లు వేస్తున్నారండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా పెసల కూర అయితే వండారండి. పెసల కూర అని ఇంకా పప్పు అన్నమాట. స్వీట్ అయితే వేసారు. స్వీట్ వేసాక చపాతీలు అయితే 2-3 సార్లు అయితే తిరిగారు మా పిల్లలైతే. మా చిన్నమ్మాయి అయితే సగం చపాతీ తిన్నది, కానీ నేనైతే మా శృతిది నీది నాది కూడా నేనే తిన్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. చూసారా ఎంత జనం ఉన్నారు, అయినా సరే ఇబ్బంది లేకుండా ఒకేసారి 5000 మందికి కూర్చుని తినొచ్చు అంటండి. చాలా గ్రేట్ కదండి. ఇంకా సర్వింగ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు, చాలా అంటే చాలా పెడుతున్నారు, బాగా పెడుతున్నారండి. ఇంకా అన్నం పప్పు కూర అయితే వీళ్ళు పెడుతున్నారు. చపాతీ అయితే ఇంకో అతను తీసుకొస్తున్నారు. మధ్యలో వాటర్ కూడా ఎవ్వరూ అడగవలసిన అవసరం లేకుండా వాళ్ళే వాటర్ కూడా బాగా సర్వ్ చేశారండి. టేస్ట్ అయితే ఇంకా వేడి వేడిగా ఉన్నప్పుడు అందులోకి పొద్దున్నుంచి బయట తినే ఫుడ్ నచ్చక సరిగ్గా తినలేదు, కానీ ఇంక ఇలాగ ఇలా పెట్టగానే ఇంకా శుభ్రంగా తినేసామండి. టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఇదైతే నా ప్లేట్ చూసారా, పప్పు అన్నం ఇంకా కూర అయితే వేసారు. ఇప్పుడు ఇంకా చపాతీ అయితే తీసుకురాలేదు, తర్వాత తీసుకొచ్చారన్నమాట. ఈలోపు అన్నం తినేసాను నేను. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మన సైడు కాయగూరల భోజనం పెడతారు కదండి, ఇంకా ఇటు సైడ్ అయితే ఇలాగ పెసల కూరలు, శనగల కూరలు ఇవే పెడతారన్నమాట బంతుల మీద. ఇంకా చపాతీ అయితే కంపల్సరీ మనకైతే చపాతీ పెట్టారు కదా, ఇక్కడ వాళ్ళు చపాతీ పెడతారన్నమాట. ఇదిగోండి చపాతీలు మనకు ఎన్ని కలితే అన్ని వేస్తున్నారు. అది కూడా పెద్ద చపాతీ అనుకుంటండి, పెద్ద చపాతీలు ముక్కల కింద చేసి పెట్టారన్నమాట. చాలా అంటే చాలా మెత్తగా ఉంది, బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది. ఇంకా చిన్న స్వీట్ కూడా పెట్టారండి. తర్వాత అది మధ్య ఫస్ట్లో పెట్టలేదు, లాస్ట్లో ఇచ్చారన్నమాట ఒక స్వీటు. ఇంకా మా పిల్లలు వదిలేసిన చపాతీ, నా చపాతీ ఫస్ట్ అయితే నేను కొంచెం పప్పు అన్నం తిన్నాను. తిన్న తర్వాత అయితే చపాతీ తిన్నాను. చాలా అంటే పొద్దున్నుంచి ఇంకా బయట ఫుడ్ నచ్చక ఇంకా ఎలా ఉంది ఇది తింటే ఇంకా ఇంట్లో ఫుడ్ ఎలా ఉంటుంది అంతే టేస్ట్గా ఉందండి, చాలా బాగుందన్నమాట. ఇంకా సెల్ఫ్ సర్వీస్ అయితే చాలా మెచ్చుకోవచ్చండి. ఇంకా సౌండ్స్ లేకుండా, కంగారు లేకుండా, భయం లేకుండా ఇలా సర్వింగ్ అయితే చాలా నచ్చిందండి నాకు. నిజంగా దేవుడి ప్రసాదం అంటే ఇంకా అమృతమే కదండి. అయినా సరే ఇంతమందికి సర్వ్ చేసి ఆ స్టాఫ్ కూడా చాలా మెచ్చుకోవచ్చండి. ఇంకా దర్శనం కాడ కానీ దేని కాడ కూడా ఇబ్బంది లేకుండా శుభ్రంగా అంతా అయిందండి. ఇంకా మా ప్లేట్ అయితే నేను అస్సలు ఏమీ వదలకుండా తినేసాను. ఎందుకంటే దేవుడి ప్రసాదం అందరికీ అదృష్టం ఉండదు కదండి. మేమైతే ఇంకా శుభ్రంగా తినేసి ఇంకా బయటకు అయితే వచ్చేసామండి. మేము బయటకు వచ్చినప్పటికి టైం 10:30 అలాగ అయిపోయిందండి. ఇంకా మా లగేజ్ ఇచ్చేసుకుని, ఓ పక్కన ఫోన్స్ ఇచ్చేసుకుని, చెప్పులు అయితే ఇచ్చేసుకుని, ఇంకా మన స్లిప్లు ఇస్తే వాళ్ళే ఇచ్చేస్తారు బ్యాగులు అవిని. ఇంకా ఈయనైతే కార్ అయితే రిపేర్ చేస్తాకి వెళ్ళారు కదా. ఇంకా మేమైతే ఇక్కడ కొంచెం కొంచెం షాపింగ్ అయితే చేసేసుకున్నాము. వాళ్ళ అత్తయ్య అయితే మా చిన్నమ్మాయికి అయితే బొమ్మ కొన్నది, అది కూడా చూపిస్తాను. శృతి అయితే సాయిబాబా బొమ్మ కొనుక్కుంది చూసారా. పెళ్లి కూతురు బొమ్మలు కావాలంట వాళ్ళ అత్తయ్య అని అడిగింది అనమాట, వాళ్ళ అత్తయ్య కొనిచ్చింది. ఇంక ఇక్కడ క్రిస్మస్ ఉన్నాయండి, బ్లాక్ ఇంకా ఇవి ఎంతోగానో చెప్పారు చాలా. ఇంకా మా పిల్లలకి ఆడుకునే బొమ్మలు, చెప్పులు చాలా రకాలైతే ఉన్నాయండి. డబ్బులు ఉండాలి కానీ ఏముండవండి. ఇంకా ఈ హ్యాండ్ బ్యాగ్స్ అయితే హ్యాండ్ బ్యాగ్స్ 50 రూపీస్ అయితే చెప్పారు. ఎందుకంటే అది మొత్తం జిప్పు తీవాల్సి వస్తుంది, అందుకని ఇచ్చుకోలేదు. ఇంకా దేవుడి విగ్రహాలు, దండలు, పూసలు చాలా అంటే చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి.
ఇంకైతే మేము ఇందులో పూసల దండలు అయితే ఇచ్చుకున్నాము, పిల్లలకి గాజులు ఇచ్చుకున్నాను. ఇంకా అంతే. ఇంకా అక్కడ జాంకాయలు అయితే ఇచ్చేసుకుని ఇంక ఈయనైతే వచ్చారన్నమాట. మేమైతే ఇప్పుడు రూమ్ అయితే తీసుకున్నారండి. రూమ్ కాడికైతే వచ్చేసాము. ఇంకా మార్నింగ్ పడుకుని లేవగానే ఇది మార్నింగ్ అండి. మార్నింగ్ లెగిసాక క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఎంత అయిందంటే ఇప్పుడు 6:50 అయిందండి. 6:50 నిమిషాలు అయితే అయింది. మేము బయటకు వచ్చాను. నా కళ్ళు చూసారా ఎలా ఉబ్బిపోయినాయో, నిజంగా చాలా టైర్డ్ అయిపోయామండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి మేము ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి బయలుదేరుతున్నామండి. ఎందుకంటే మార్నింగ్ అయితే మా ఆడపడుచుకి ట్రైన్ అండి. ఎందుకంటే మేము గమ్మున వెళ్ళాలి, లేకపోతే ఇంకా కాసేపు తిరిగి వాళ్ళము. మా దగ్గర టైం లేక అయితే మేము ఇంకా బయలుదేరిపోతున్నాం. బైక్లు అయితే సర్దేసుకుని ఫ్రెష్ అప్ అయ్యి బయలుదేరిపోతున్నామండి. మా పిల్లల్ని రెడీ చేసేసి ఇంకా వాళ్ళు ఇప్పిన బట్టలు అయితే బ్యాగ్లో పెట్టేసుకుని రెడీ అయిపోయాము. ఇప్పుడు కార్ అయితే ఎక్కేసి బ్రేక్ఫాస్ట్ చేసేసాము. బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇంకా ఇది వెళ్ళినప్పుడు సాయిబాబా గుడి కాడండి. మేము ఇంకా ఆగలేదు అన్నమాట. ఇంకా రూమ్ నుంచి డైరెక్ట్గా మా ప్రయాణం అయితే సాగించాము. ఇలాగైందండి మా షిరిడి ప్రయాణం. నిజంగా బాబా దర్శనం అయితే చాలా బాగా అయిందన్నమాట. ఇంకా అదృష్టం ఉండాలి కదండి ఇలాగా దర్శనం చేసుకుంటా కూడా. నేనైతే సెకండ్ టైం అండి ఇది. ఇంకైతే మా ఇంటికైతే తిరిగి వెళ్ళిపోతున్నాం అన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా
మీ ఈ వీడియో చూసిన వాళ్ళలో ఎవరైనా షిరిడి ప్రయాణం చేశారా? వాళ్ళు ఏమేమి చూసారో, మేము ఏమేమి మిస్ అయ్యామో ప్లీజ్ కామెంట్ చేయండి. ఇక్కడ అయితే లాస్ట్ టైం మా శృతి చిన్నప్పుడు వచ్చామన్నాం కదా, అప్పుడైతే శని సింగపూర్ అని ఇంకో ఊరు ఉంటుంది అన్నమాట. అక్కడ ఇంకా నాసిక్ అని చాలా ఊర్లు ఉంటాయండి తిరగవలసినవి. మీరు ఏమేమి చూసారో ప్లీజ్ కామెంట్ చేయండి.